Audio Jungle. Audio Jungle. Audio Jungle.
పోలీస్ అమరవీరుల వారోత్సవాల సందర్భంగా వనపర్తి జిల్లా పోలీసు కార్యాలయం నుండి పాలిటెక్నిక్ కళాశాల వరకు జిల్లా పోలీసు శాఖ ఆధ్వర్యంలో సైకిల్ ర్యాలీని నిర్వహించారు. జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ జెండా ఊపి సైకిల్ ర్యాలీని ప్రారంభించగా ఈ సైకిల్ ర్యాలీలో పోలీసు అధికారులు, సిబ్బంది, విద్యార్థులు, పాత్రికేయులు, యువతతో కలిసి రెండు వందలు మందికి పైగా సైకిల్ ర్యాలీలో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ప్రజా రక్షణలో, శాంతి భద్రతల పరిరక్షణలో నిబద్ధతతో విధి నిర్వహణ చేస్తూ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా దేశ సైనికుల్లా ముందుకు సాగుతున్న పోలీసుల కృషి అభినందనీయమని అన్నారు. దేశ అంతర్గత భద్రతలో భాగంగా విధులు నిర్వర్తిస్తూ ప్రతి ఏడాది ఉగ్రవాదుల చేతుల్లో, సంఘ విద్రోహక శక్తుల చేతుల్లో ఎంతోమంది పోలీసులు తమ ప్రాణాలను కోల్పోవడం జరుగుతుందని తెలిపారు. వారందరినీ స్మరించుకుంటూ ఈ నెల ఇరవై ఒకటి నుండి ముప్పై ఒకటి వరకు ఈ సంస్మరణ కార్యక్రమాలను జరుపుకుంటున్నామని తెలియజేశారు.
ఇప్పుడు జెండా ఊపి ఈ సైకిల్ ర్యాలీ ప్రారంభిస్తున్నారు. పది సైకిల్ ముందు ఉండండి, అందరూ వెనుక సై- ఐదైదు మాత్రమే ఉండాలి వెనుక. దయచేసి ట్రాఫిక్ రూల్స్ పాటించాలి, ఎవరు ముందు వెనుక పోవద్దు.
చీకటిని అంటే కాకి బలమున్నోడు, పవరున్నోడు, మంచి మనసుకి కునుకైతాడు, నిలువెల్లా గాయమైన రక్షణగా ఉంటాడు, నిలువెల్లా గాయమైన
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పోలీస్ అమరవీరుల దినోత్సవంలో భాగంగా అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ప్రారంభమై గొప్ప రక్తదాన శిబిరంతో మన విజయవంతంగా ముగిసి ఈరోజు సైకిల్ ర్యాలీ.
ఎదురెళ్ళే వీరుడు, ప్రజలైన వాళ్ళంటూ అడుగు ముందుకేస్తాడు, ప్రజలైన వాళ్ళంటూ అడుగు ముందుకేస్తాడు. భయమన్న
వీరులారా మీకు వందనం, పోలీస్ అమరులారా మీకు వందనం.
సైన్యమై ముందుకు నడిపిస్తాడు. మనసు నిండా బాధలెన్ని ఉన్నా గానీ, మనసు నిండా బాధ కనిపించని శత్రువుతో యుద్ధం చేస్తుంటాడు. దేశానికి కంటికి రెప్పైతాడు, ప్రజాస్వామ్య దేశానికి కంటికి రెప్పైతాడు. పగలూరం భరతమాత ఒడిలోన బోనమాలతో, భరతమాత ఒడిలోన బోనమాలతో, కాకి భర్తల తనవే మురిసిపోయే.
విరిసే కుసుమాలై మెరిసే జాబిలి చుట్టూ చుక్కల దండే నిలిచారే. పక్కానున్న పాకు చింతనున్న చైనా అభ్యర్థులకు కాలే చూపక తూటాలై నిలబడినారు. మా సైనిక పోలీసు అమరులారా, అందుకోండి మా వందనాలు, అందుకోండి మా వందనాలు.
కాబట్టి సమన్వయం చేసుకుంటూ సహాయ సహకారాలు అందించుకుంటూ వనపర్తిని అభివృద్ధి బాటలు నడిపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అదేవిధంగా మీరు ముందుకు రావడం చాలా సంతోషం. అంతేకాకుండా నిస్వార్థ ఆర్గనైజేషన్, ఇంకొక ఆర్గనైజేషన్ పేరేంటి, కొంతమంది రక్తదానం చేసి చాలా మీరు కూడా మా అండా ఉన్నారని చెప్పి రక్తదానం చేసి నిరూపించడం అనేది చాలా గొప్ప విషయం. చాలా మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎనీహౌ అందరం కలిసి కొద్దిగా బ్రేక్ఫాస్ట్ చేద్దాం. ఈ కార్యక్రమాలు ముప్పై ఒకటి వరకు సాగుతాయి. అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాం. ఇంకోటి విశేష స్పందన వచ్చింది ఏంటంటే మనకు ఎస్ఏ కాంపిటీషన్లో దాదాపుగా ఏడు వందల మంది పార్టిసిపేట్ చేశారు. పోయిన సంవత్సరం రెండు వందలు రెండు వందల యాభై ఉన్నది, ఈ సంవత్సరం ఏడు వందలు. అదేవిధంగా బ్లడ్ డొనేషన్ క్యాంపులో కూడా పోయినసారి నూట ఇరవై మూడు మంది చేస్తే ఈసారి రెండు వందల యాభై రెండు చేశారు. సో ఇదంతా వనపర్తి ప్రజల గొప్పతనం, ఇది పోలీసుల గొప్పతనం కాదు. మీకు మంచి మనసులు ఇచ్చారు. మీరు మంచి పుణ్య కార్యక్రమాలు చేయడానికి, సమాజంలో మంచి గొప్ప పనులు చేయడానికి మీరందరూ ముందుకు వస్తున్నారు. మా కానిస్టేబుల్ కూడా ప్రత్యేకంగా ఏఆర్ ఫోర్స్ కు, సివిల్ ఫోర్స్ కు, తర్వాత ఉమెన్ ఫోర్స్ ఏదంటే ఉమెన్ అమ్మాయిలు ఎక్కడ పూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తూ మనం ఈ వారం మన ఈ పోలీసు అమరవీరుల త్యాగ నిరతిని మనం మనసులో పెట్టుకొని సమాజ శ్రేయస్సు కొరకు మనం పాటుపడదామని మరోసారి తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you. జరుపుకుంటాం. ఆ సందర్భంగా పోలీసు శాఖ తెలంగాణ వారు ఇరవై ఒకటో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు అక్టోబర్ వరకు వివిధ సామాజిక కార్యక్రమాలు చేపట్టాలని పిలుపునిచ్చింది. దానిలో భాగంగా మొన్న ఎస్ఏ కాంపిటీషను, తర్వాత blood donation competition, blood donation, తర్వాత ఈరోజు సైకిల్ ర్యాలీ చేయడం జరిగింది. అంతేకాకుండా వివిధ సామాజిక కార్యక్రమాలు, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా ఎస్ఐలు వాళ్ళ స్థాయిలో వాళ్ళ ఎస్ఐ పరిధిలో చేసుకుంటున్నారు అనేక రకాలుగా. అంతేకాకుండా సెల్ ఫోన్లు చోరీ అయితే కొత్తగా మనం ఒక విధానం ప్రవేశ బీపీఓ ద్వారా, విలేజ్ పోలీస్ ఆఫీసర్ ద్వారా ఇప్పించడం ఈ వారోత్సవాల సందర్భంగా మేము ప్రారంభం చేశాము. కాబట్టి పోలీసులందరూ ప్రజలందరికీ ఒక బాధ్యత గల సోదరుల్లాగా, బాధ్యత గల సామాజిక పౌరుల్లాగా ప్రవర్తిస్తూ ప్రజల యొక్క మన్ననలు చూరగొనేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అదేవిధంగా ప్రజలు కూడా మాకు ఎంతో అండదండలు ఇస్తున్నారు. అన్ని విషయాలలో ముందుకు వచ్చి వాళ్ళు సపోర్ట్ ఇస్తున్నారు. దానికి తార్కాణం మొన్న ఇలా మన ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్లో దాదాపు ఏడు వందల యాభై మంది వరకు ఎస్ఏ కాంపిటీషన్లో పాల్గొన్నారు. బ్లడ్ డొనేషన్లో లాస్ట్ ఇయర్ నూట ఇరవై మూడు మంది బ్లడ్ డొనేట్ చేస్తే ఈసారి రెండు వందల యాభై మంది రెండు వందల యాభై రెండు మంది బ్లడ్ డొనేట్ చేశారు. ఇదంతా మా యొక్క పనితీరును ప్రశంసిస్తూ ప్రజలు ముందుకు వస్తున్నారనే దానికి తార్కాణంగా మేము భావిస్తున్నాం. ఇంకా మంచి పనులు చేస్తాం, ప్రజలతో మమేకమై పనిచేసి ఇటు పోలీస్ శాఖకు, అంతేకాకుండా అటు వనపర్తి అభివృద్ధిలో మేము మేము పాలు పంచుకుంటామని, ప్రభుత్వానికి మేము అండదండగా ఉంటామని, దానిలో పూర్తిగా సంపూర్తిగా భాగస్వాములై ప్రయాణం చేస్తామని తెలియజేస్తున్నాం. ఈ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు.